ప్రస్తుతం ఆ అధికారి సర్వీస్లోనే ఉన్నారు. డ్రగ్స్ కేసుల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు ఆ అధికారి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్,
ఏదైతే ప్రభాకర్ రావు వ్యవహారం ఇప్పుడు కొత్త కొత్త దారులకు, కొత్త కొత్త విషయాలకు దారితీస్తుందని చెప్పొచ్చు. ఏదైతే ప్రభాకర్ రావు చూసినట్లయితే పెద్ద మొత్తంలో చాలా మంది ఫోన్లను ట్యాప్ చేశాడు. ఇల్లీగల్ గా చాలా చాలా ప్రాంతాల నుంచి, చాలా ఇతర దేశాల నుంచి కూడా ఎక్విప్మెంట్, ట్యాపింగ్ ఎక్విప్మెంట్ కూడా దిగుమతి చేసుకున్నాడు. అంతేకాకుండా అప్పటి ఉన్నతాధికారి అయిన, అప్పటి హెచ్ఓడిగా ఉన్న, పోలీస్ శాఖ హెచ్ఓడిగా ఉన్న అధికారి నేతృత్వంలో మొత్తం వ్యవహారం నడిచిందని చెప్పి ఇప్పుడు బయటకు వచ్చింది. అయితే ట్యాపింగ్ చేసిన సంబంధించిన చాటింగ్ విషయాలు కూడా, ఏదైతే చాటింగ్ కూడా మన దగ్గర సంబంధించిన రావడం జరిగింది. ఆ చాట్లలో కీలక విషయాలు కూడా పూర్తిగా రావడం జరిగింది. ఎందుకంటే ఈ చాట్ చూసినట్లయితే ఎప్పటికప్పుడు ఈ విధంగా ఒక బీఆర్ఎస్ సంబంధించిన ఒక నేత ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లని అటు ప్రణీతరావుకు పంపిస్తూ ఉంటే ప్రణీతరావు నేరుగా ఏదైతే ప్రణీతరావు ట్యాపింగ్ చేసి ఆ ట్యాపింగ్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా అటు అధికారులకు చేరవేస్తున్న సమాచారం ఉంది. అయితే దీంట్లో చూసినట్లయితే ఇప్పుడు చూసినట్లయితే ఎప్పటికప్పుడు ప్రణీతరావు ఈ విధంగా ప్రణీతరావు కొన్ని నెంబర్లు ఇస్తే ఆ నెంబర్లకు సంబంధించిన ఫోన్లను ఎప్పటికప్పుడు ట్యాపింగ్ చేసి ఆ మేరకు సమాచారాన్ని అటు పై వరకు చేరవేయడం జరిగింది. అయితే ఇది చూసినట్టయితే రేవంత్ రెడ్డి అంటే అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి సంబంధించిన ఫోన్ నెంబర్లు సంబంధించింది అతని బంధువులు కావచ్చు, అతని మిత్రులు కావచ్చు, అతని స్నేహితులు కావచ్చు, లేకుంటే అతనితో పాటు కలిసి తిరుగుతున్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన దాదాపు 50 పైగా సెల్ ఫోన్లను రేవంత్ రెడ్డి సంబంధించి అప్పటి సెల్ ఫోన్లన్నింటి కూడా ట్యాప్ చేయడం జరిగింది. అయితే ఈ ట్యాప్ చేసిన సమాచారాన్ని, ట్యాప్ చేసిన విషయాన్ని మొత్తం కూడా ఎప్పటికప్పుడు కూడా అటు పై అతని ఉన్నతాధికారులు కావచ్చు, లేకుంటే ఎవరైతే ప్రణీతరావుకి సమాచారం ఇస్తున్నారో, ప్రణీతరావుకి ఎప్పటికప్పుడు ఈ ఫోన్లు ట్యాప్ చేయమని చెప్తున్నారో వాళ్ళకి చేరవేశాడు. అయితే రేవంత్ రెడ్డిని ఎవరెవరు కలుస్తున్నారు, ఎవరెవరు ఎప్పుడు కలుస్తున్నారు, ఎక్కడ కలుస్తున్నారు, ఒకవేళ డబ్బులు అవసరమైతే ఎవరిస్తున్నారు అనే విషయానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు సమాచారం కూడా ఆ ట్యాపింగ్ చేసిన చాట్లో తెలుస్తుంది. అయితే ఈ చాట్ మొత్తం కూడా కీలకమని చెప్పొచ్చు. ఈ చాటును NTV సంపాదించింది. ఈ చాట్లో మొత్తంగా చాలా విషయాలు కూడా బయటికి రావడం జరిగింది. ఈ చాట్ సంబంధించి ఎవరెవరు సెల్ ఫోన్లు ఇందులో చూసినట్లయితే చాలా సెల్ ఫోన్ నెంబర్స్ కూడా మనం స్క్రీన్ మీద చూపెట్టచ్చు, స్క్రీన్ మీద చూపెడుతున్నాం. ఈ సెల్ ఫోన్ నెంబర్లు ఎప్పటికప్పుడు అటు దీనికి సంబంధించి డాటా అంటే రేవంత్ రెడ్డిని ఎవరు కలవబోతున్నారు, రేవంత్ రెడ్డిని సంబంధించి ఎవరు వస్తున్నారు, ఎవరు కలుస్తున్నారు, ఏదో బెంగళూరు నుంచి ఆదికేశవ నాయుడు వస్తున్నాడు, ఆదికేశవ నాయుడు సంబంధించి కుమారుడు వస్తున్నాడు, అతడు సంబంధించి కొంత డబ్బు తీసుకొస్తున్నాడు, అతను రేవంత్ రెడ్డి సంబంధించి వాళ్ళని కలుస్తున్నాడు అనే విషయాన్ని కూడా ఇట్లా మొత్తంగా పేర్కోవడం జరిగింది. అయితే ఇక్కడ ఫోన్ నెంబర్లు ఏ విధంగా అయితే అక్కడ నుంచి ఫోన్ నెంబర్లు ఇస్తారో, ఫోన్ నెంబర్ షేర్ చేస్తారో, అయితే ప్రణీతరావుకు ఫోన్ నెంబర్లు ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంటే ఆ ఫోన్ నెంబర్లు ఇక్కడ స్క్రీన్ పై చూడొచ్చు. ఆ ఫోన్ నెంబర్లన్నింటి కూడా ప్రణీతరావు ట్యాప్ చేసి ఆ మేరకు ఏదైతే పై అధికారులకు సమాచారం చేరవేయడం జరిగింది. దీంట్లో ప్రణీతరావు సంబంధించి చూసినట్లయితే అతను పూర్తి స్థాయిలో ట్యాపింగ్కే పరిమితమైపోయి ట్యాపింగ్నే పూర్తిగా అతను చేసేసి వాళ్ళకు సమాచారం ఇచ్చాడు. దీంట్లో రేవంత్ రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి మనిషి కావచ్చు, బంధువులు కావచ్చు, అతనికి సంబంధించిన బంధుమిత్రులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసి ఆ ట్యాప్ చేసిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా అటు పై వారికి ఇచ్చడం జరిగింది. అయితే ఈ విధంగా ఎప్పటికప్పుడు అటు ప్రణీత్ రావు నెంబర్లన్నీ కూడా ట్యాప్ చేసి పూర్తి స్థాయిలో కూడా ఆ వ్యవహారం నడపడం జరిగింది. అయితే కొన్ని వేల సెల్ ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసినట్లుగా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే ఎవరెవరు సెల్ ఫోన్ చేశారు ఏంటన్న విషయం కూడా ప్రణీత్ రావు కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే అప్పటి దాదాపు 9 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం ఓటుకు నోటు కేసు ఏదైతే వెలుగులోకి వచ్చిందో దాని తర్వాత కొత్త డివైస్, అడ్వాన్స్ డివైస్ కావాలని చెప్పి కూడా పూర్తిగా ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి ఒక టీం ప్రత్యేకంగా ఇజ్రాయెల్ కావచ్చు, రష్యాకి వెళ్ళిపోయి అక్కడ కొత్త కొత్త డివైస్ని కొనుక్కొని రావడం జరిగింది. ఆ కొత్త డివైస్ చూసినట్లయితే దాదాపు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఆ డివైస్ అన్నిటి కూడా సాఫ్ట్వేర్ దిగుమతి పేరుతోటి ఆ డివైజ్లను కూడా ఇటు హైదరాబాద్కి రప్పించడం జరిగింది. అయితే ఈ డివైస్ని హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఆ కన్సైన్మెంట్కి డబ్బులు ఎవరు పేమెంట్ చేశారన్న విషయం కూడా ఇప్పుడు కీలకంగా మారింది. అయితే ఆ డబ్బుల పేమెంట్లో చూసినట్లయితే ఎస్ఐబి చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు చేశాడా, లేకుంటే అప్పటి డీజీపీ డబ్బుల్ని పేమెంట్ చేశారన్న విషయం కూడా తెలియాల్సిన పని ఉంది. ఎందుకంటే కోట్ల రూపాయలు విలువ చేసే ఆ డివైజ్ల కొనుగోలుకు పెద్ద మొత్తంలో డబ్బులు అవసరమవుతాయి, కోట్ల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది, ఆ డబ్బులు లీగల్గా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఆ డబ్బులు ఎవరిచ్చారు, ఏ రూపంలో ఇచ్చారు, ఎలా చెల్లించారు, ఎవరు అకౌంట్ నుంచి వెళ్ళాయి అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అప్పటి చీఫ్ ప్రభాకర్ రావు, తర్వాత అప్పటి పోలీస్ శాఖ హెడ్గా ఉన్న అధికారి ఇద్దరు కలిసి కూడా ఈ డివైజ్ని తెప్పించారు, దిగుమతి చేశారనే విషయం కూడా ఇప్పటికీ అటు ప్రణీతరావు చెప్తున్నారు. అయితే దీంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అప్పటికి కొంతమంది ప్రణీతరావుతో పాటుగా కొంతమంది వ్యక్తుల్ని ప్రైవేటు సైన్యంలాగా అటు ప్రభాకర్ రావు ఉపయోగించుకోవడం అని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రైవేటు సైన్యంలో ఎవరు పనిచేస్తారు, వాళ్ళు పనిచేసిన వాళ్ళు అధికారులా లేకుంటే బయటి వాళ్ళ అనే విషయం కూడా తెలియాల్సింది. అయితే ప్రైవేట్ సైన్యంలో చాలా మంది అధికారులే పనిచేస్తారని చెప్పి ఇప్పుడు చెప్తున్నప్పటికీ ఆ ప్రైవేట్ సైన్యంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా చాలా మంది దాదాపుగా ఒక 50 మందికి పైగా ప్రణీతరావు చెప్పు చేతుల్లో పనిచేస్తూ ఎస్ఐబి కార్యాలయంలో మొత్తంగా ఒక రెండు రూముల్లో లాగర్స్ రూమ్లు ఏర్పాటు చేసుకుని అందులో 17 కంప్యూటర్స్, హార్డ్ డిస్క్ కంప్యూటర్స్ ఏర్పాటు చేసుకుని అందులో ట్యాపింగ్ సంబంధించిన డివైస్ని ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే పూర్తి స్థాయిలో కూడా ట్యాపింగ్ చేసినట్లుగా చెప్తున్నారు. అయితే దీంతో పాటుగా అటు వరంగల్, అటు సిరిసిల్లలో కూడా ఒక సర్వర్ రూములు ఏర్పాటు చేసుకొని కొన్ని కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి కూడా కొంత ట్యాపింగ్ చేస్తున్నట్లుగా ఇప్పటికి కొంత సమాచారం. అయితే ఈ ప్రణీతరావుకు సహకరించిన అధికారులపై నిఘా పెట్టారు, అధికారులను విచారిస్తున్నారు, అధికారులను పిలిపిస్తున్నారు. అధికారుల భాగంగా దీనిలో భాగంగా తిరుపతి అన్న అదనపు ఎస్పీ, ఎస్ఐబిలో పనిచేస్తున్న అదనపు ఎస్పీని కూడా ఈ రోజు విచారణ పిలవడం జరిగింది. అతన్ని కూడా విచారిస్తున్నారు, అతని దగ్గర కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. ఇప్పటికైతే అటు ప్రభాకర్ రావుతో పాటుగా అప్పటి పోలీస్ శాఖలో కీలకంగా పనిచేసిన హెచ్ఓడిగా ఉన్న ఉన్నతాధికారికి సంబంధించిన పేరు కూడా ప్రణీతరావు చెప్పినట్టుగా తెలుస్తున్నది. కాబట్టి ఇప్పటికే ప్రభాకర్ రావు వెళ్ళిపోవడం జరిగింది. హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ చీఫ్గా పనిచేసిన రాధాకృష్ణరావు ఇప్పటికే అమెరికాకి వెళ్ళిపోవడం జరిగింది. అంతేకాకుండా Task force, Hyderabad task force లో డీసీపీగా చాలా కాలం పాటు పనిచేశాడు రాధాకిషన్ రావు. అతను రిటైర్ అయిన తర్వాత 2 సార్లు ఎక్స్చేంజ్ చేసి అదే పోస్టులో పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న రాధాకిషన్ రావు కూడా హైదరాబాద్ సంబంధించిన సమాచారం కావచ్చు, లేకుంటే పొలిటికల్ సంబంధించిన సమాచారం కావచ్చు, హైదరాబాద్ సంబంధించిన వ్యాపారవేత్తల సమాచారం కావచ్చు, ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు సేకరించి వాళ్ళ సెల్ ఫోన్లు సేకరించి ఆ మేరకు ట్యాపింగ్ చేసినట్టుగా ఉన్న సమాచారం. అయితే రాధాకిషన్ రావు అటు ప్రభాకర్ ఇప్పటికీ అమెరికా వెళ్ళిపోయినట్లుగా చెప్తున్నారు. వాళ్ళని ఇటు హైదరాబాద్ రప్పించి తిరిగి విచారించే ప్రయత్నం కొనసాగుతుంది. మరోవైపు డివైజులు, ట్యాపింగ్ డివైజులు కొనుగోలు సంబంధించిన డబ్బులు, నిధులు ఎక్కడి నుంచి వెళ్ళాయి, ఎవరిచ్చారు, ఎలా ట్రాన్స్ఫర్ అయ్యాయి అనే విషయం కూడా బట్టబయలైపోయింది. దానికి సంబంధించిన వ్యవహారంలో అప్పటి హెచ్ఓడి ఉన్నతాధికారితో పాటుగా ప్రభాకర్ రావు పేరు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీనిపైన కూడా సమగ్ర దర్యాప్తు అయితే చేయబోతున్నారు.
రమేష్, అయితే దాదాపు 35 మంది వరకు వ్యాపారుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. అలాగే వాళ్ళని బ్లాక్మెయిల్ కూడా చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి విచారణలో ఏమైనా ప్రణీత్ రావు సమాచారం అందించారా?
ఎస్, హైదరాబాద్ నగరంలో అటు బిజినెస్ సాఫ్ట్వేర్ కావచ్చు, అటు రియల్ ఎస్టేట్ కావచ్చు హబ్గా ఉంది, అటు ఫార్మా కూడా హబ్గా ఉంది. అయితే మూడు రంగాల హబ్గా ఉన్న ఈ రంగంలో ఉన్నత స్థాయిలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులను చాలా మంది కూడా అటు ప్రణీత్ రావు అండ్ ప్రైవేట్ సైన్యం, ప్రభాకర్ రావు సంబంధించిన ప్రైవేట్ సైన్యం కలిసి చాలా మంది వ్యాపారులను బెదిరించినట్లుగా సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి ట్యాపింగ్ లో ఏదైతే విషయాలు బట్టబయలైతాయో, ట్యాపింగ్ లో ఏ విషయాలు అయితే బయటకు వస్తాయో దానిని అడ్డం పెట్టుకొని అటు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావుతో పాటుగా కొంతమంది అదనపు ఎస్పీలు, డిఎస్పీలు కలిసి సదరు వ్యాపారులను, మెయిన్ గా రియల్ ఎస్టేట్ వ్యాపారులని, సాఫ్ట్వేర్ సంబంధించిన రంగంలో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళని వీళ్ళని బెదిరించి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నట్టుగా ఉన్న సమాచారం. అయితే దీంతో పాటుగా ఫార్మాస్యూటికల్ సంబంధించి ఆ రంగంలో చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీ యజమానులను కూడా బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న సమాచారం, కొంత రాజకీయంగా అటు పార్టీ కోసం కూడా కొంత ట్రాన్స్ఫర్ బదిలీ చేయించినట్టుగా సమాచారం. అయితే దీంట్లో ఎవరైతే పార్టీ కోసం డబ్బులు ఇవ్వరో, పార్టీ కోసం పనిచేయరో, లేకుంటే పార్టీకి అగ్నిష్గా మాట్లాడుతున్నారో వాళ్ళ ఫోన్లను, వ్యాపారవేత్తల ఫోన్లను ట్యాప్ చేసి ఆ మేరకు బెదిరింపు పాల్పడి ఆ మేరకు కూడా పని కానిచ్చినట్టుగా ఉన్న సమాచారం. అయితే దాదాపు చాలా మంది వ్యాపారవేత్తల ఫోన్లను ట్యాప్ చేసి చాలా మందికి చాలా విషయాలు కూడా బెదిరించినట్టుగా ఉన్న సమాచారం. ఇప్పటికైతే ఎవరెవరి ఫోన్ ట్యాప్ చేశారు, ఎంతమంది ఫోన్ ట్యాప్ చేశారు అనే విషయాన్ని కూడా ఇప్పటికైతే పోలీసులు కనుక్కోవడం జరిగింది. అయితే మెయిన్ గా ప్రధానంగా చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన రాత్రి 9 గంటల సమయంలోనే ప్రధాన డివైస్ ని ప్రణీతరావు మొత్తంగా ధ్వంసం చేయడం జరిగింది. ఆ డివైస్ కనుక రిట్రీవ్ చేయగలిగితే అందులో ఎంతమంది ఫోన్ ట్యాప్ చేశారు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారనే విషయం కూడా బట్టబయలవుతుంది. కానీ ఈ విషయాలన్నీ బయటికి రాకుండా ఉండేందుకై ప్రణీత్ రావు ప్రధాన డివైస్ ని మొత్తంగా డ్యామేజ్ చేసి అతను ముక్కలు ముక్కలు చేసి అక్కడ పెట్టిపోవడం జరిగింది. అందులో ఉన్న హార్డ్ డిస్క్ లో ఉన్న మొత్తం కూడా ధ్వంసం చేసి అటు అడవుల్లో కావచ్చు, లేకుంటే మూసీ నదిలో పడివేయడం జరిగింది. ఎప్పటికైతే కొన్ని హార్డ్ డిస్క్ ను స్వాధీనపరుచుకున్నారు. అటు ప్రధాన డివైస్ రిట్రీవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి కనుక రిట్రీవ్ అయిపోతే ప్రణీత్ రావు అండ్ ప్రభాకర్ రావు వీళ్ళు కలిసి పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు, ఎంతమంది అధికారుల ఫోన్లు వ్యాపారవేత్తలు ట్యాప్ చేశారు అన్న విషయాలు కూడా బట్టబయలయ్యే అవకాశం ఉంది. అయితే కొన్ని వందలు కొన్ని వేల ఫోన్లకు సంబంధించిన మాత్రం ట్యాప్ చేశారు. ఒక బీఆర్ఎస్ కీలక నేత చెప్పిన సమాచారం మేరకు, బీఆర్ఎస్ కీలక నేత ఇచ్చిన ఆదేశాల మేరకు ఫోన్లు ట్యాప్ చేసి ఆ సమాచారం మొత్తాన్ని కూడా సదరు బీఆర్ఎస్ నేతకే ఇచ్చినట్లుగా ఉన్న సమాచారం. అయితే సదరు బీఆర్ఎస్ నేతను కూడా అధికారులు విచారించబోతున్నారు, అతను కూడా ప్రశ్నించబోతున్నారు. అవసరమైన పక్షంలో చర్యలు తీసుకున్న కూడా రంగం సిద్ధం చేస్తున్నారు.
రమేష్, అయితే మిగతా అధికారులను అంటే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డ అధికారులను ప్రణీత్ రావుతో పాటు కలిసి విచారించే అవకాశాలు ఉన్నాయా?
ఎస్, ప్రణీత్ రావుతో కలిసి విచారిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ తిరుపతి అన్న అదనపు ఎస్పీ ఎస్ఐబిలో పనిచేసిన, కీలకంగా ప్రణీత్ రావుతో కలిసి పనిచేసిన తిరుపతి అన్నను పిలిచి ఇవాళ విచారిస్తున్నాడు. కొద్దిసేపటి క్రితమే అతను పంజగుట్ట పోలీసులు హాజరు కావడం జరిగింది. అతను కూడా విచారిస్తున్నారు, అతను స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. ప్రణీత్ రావు అటు తిరుపతి అన్న ఇద్దరిని కూడా కన్ఫ్రంటేషన్, ఇద్దరిని ఎదురెదురు కూర్చోబెట్టి పూర్తి సమాచారం తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరికి అంటే మెయిన్ గా ప్రణీత్ రావుకి ఆదేశాలు ఇచ్చిన వారు అదనపు ఎస్పీ తిరుపతి అన్నకి సమాచారం ఇచ్చి ట్యాప్ చేయమని చెప్పి పై అధికారా, లేకుంటే ఎస్పీ స్థాయి అధికారా, లేకుంటే ప్రభాకర్ రావా, ఇలాంటి ఒక స్టెప్ బై స్టెప్ ఒక పోలీస్ శాఖలో స్టెప్ బై స్టెప్ లెవెల్ ఉంటుంది. ఆ లెవెల్ ప్రకారం జరిగిందా, లేకుంటే డైరెక్ట్ గా ప్రణీత్ రావుకే బీఆర్ఎస్ నేత సమాచారం ఇచ్చి ఫోన్ ట్యాప్ చేయమని చెప్పాడా, వీటన్నిటి సమాచారం ఇప్పటికైతే సేకరిస్తున్నారు. ప్రణీత్ రావు అటు తిరుపతన్న వీళ్ళిద్దరిని కూడా ఎదురెదురు కూర్చోబెట్టి విచారిస్తున్నారు. ఇవాళ ఏడో రోజు ప్రణీత్ రావును విచారిస్తున్నారు. ఈ రోజుతో అతని కస్టడీ ముగిసిపోతుంది. మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరుస్తారు. అయితే ఇప్పుడు జరిపిన విచారణలో చాలా విషయాలు కూడా ఇంకా వెలుగులోకి రాలేదు. చాలా విషయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రణీత్ రావుని మరొక వారం రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి కూడా పోలీసులు అడిగే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి మరోసారి కస్టడీ పిటిషన్ కూడా కోర్టు ముందు అధికారులు మూవ్ చేయబోతున్నారు. కోర్టు అనుమతించిన పక్షంలో మరొక వారం రోజుల పాటు ప్రణీత్ రావుని ఇటు పోలీసులు విచారించి మరికొన్ని విషయాలు తెలుసుకుంటారు. అవసరమైన పక్షంలో నిధుల దుర్వినియోగం కావచ్చు, నిధుల చెల్లింపులు కావచ్చు, సాఫ్ట్వేర్ కొనుగోలు కావచ్చు, లేకుంటే ట్యాపింగ్ డివైస్ల కొనుగోలు, తర్వాత ఆ పై అధికారుల పాత్ర, అంతకంటే పై అధికారులు ఏదైతే హెచ్ఓడిగా ఉన్న అధికారుల పాత్ర, వీటన్నిటి మీద సమగ్రంగా దర్యాప్తు చేసి ఫర్దర్ గా నిర్ణయం తీసుకోబోతున్నారు, చర్యలు తీసుకోబోతున్నారు.
రమేష్, అయితే ఈ ఫోన్ ట్యాపింగ్కు సహకరించిన టెక్నికల్ కన్సల్టెంట్ రవిపాల్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా విచారించే అవకాశాలు ఉన్నాయా?
ఎస్, ఏదైతే ఓటుకు నోటు కేసు ఒకసారి బట్టబయలైన తర్వాత అధునాతనమైన టెక్నాలజీతో కూడిన డివైజులు కొనుగోలు చేయాలని చెప్పి కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ప్రభాకర్ రావు నేతృత్వంలో జరిగిన నిర్ణయంలో ప్రణీత్ రావుతో పాటుగా ఇద్దరు అదనపు ఎస్పీలు కలిసి ఒక దేశ ప్రపంచవ్యాప్తంగా అటు ఇజ్రాయెల్ కావచ్చు, అటు రష్యా, రెండు దేశాలు కూడా విస్తృతంగా పర్యటించారు. ఎందుకంటే నిఘా కెమెరాలు కావచ్చు, స్పైస్ సంబంధించిన కెమెరాలు కావచ్చు, లేకుంటే ట్యాపింగ్ సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా అటు ఇజ్రాయెల్, రష్యా మాత్రమే తయారు చేస్తుంది. వాళ్ళ దగ్గర ఉన్న అధునాతన టెక్నాలజీకి ఉన్న డివైజులు కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందుకు సంబంధించి టెక్ చీఫ్ గా ఉన్న రవిపాలు దీనికి నేతృత్వం వహించాడు. అతని నేతృత్వంలో రష్యా, ఇజ్రాయెల్ మొత్తం తిరిగి రావడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత అక్కడ కొన్ని టెక్నాలజీ, అక్కడ ఉన్న కొన్ని టెక్నాలజీ కావచ్చు, అక్కడ ఉన్న డివైస్ తీసుకువచ్చి పూర్తిగా ఇక్కడ ఇన్స్టాల్ చేయాలనుకున్నారు. ఆ మేరకు రవిపాల్ను కూడా విచారించే అవకాశం అయితే కనబడుతుంది.